హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం 43 44 సైజ్ బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. 45 వరకు వస్తుందండి ఇదే మెజర్మెంటు. మనం ముందు వీడియోలో 40 42 వరకు తెలుసుకున్నాం కదా. ఈరోజు వచ్చేసి 43 44 45 వరకు ఇదే మెజర్మెంట్లు అనేది వస్తాయి. దీన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ నీట్గా తడిపి ఇలా ఐరన్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉంది. ఇక్కడ కింద హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి మిడిల్లో ఈ 15 ఇంచులు అనేది యాడ్ చేశాను. ఇలా 15 ఇంచులు వేసాం కదా, కింద ఆల్రెడీ హాఫ్ ఇంచ్ వేసాం కాబట్టి పైన ఒక హాఫ్ ఇంచు, ఇది ఈ 1 ఇంచ్ అనేది ఖర్చు కోసం అండి. ఇలా యాడ్ చేసిన తర్వాత నడుము లూజు వచ్చేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజాపట్టి వరకు, ఇలా కాజాపట్టి దగ్గర కాజాపట్టిని వదిలేసి మెజర్ చేయండి. చేస్తే 40 ఇంచులు వచ్చిందండి. దీన్ని బై 4 చేస్తే మనకి 10 ఇంచెస్ అనేది నడుము వస్తుంది. అలా తెలియదనుకుంటే టేప్ని ఇలా 4 భాగాలుగా ఫోల్డ్ చేయండి. చేస్తే మీకు 10 ఇంచులు అనేది వస్తుంది కదా. ఈ 10 ఇంచులు ఇక్కడ వేసాను. బ్యాక్లో డాట్ కోసం 1 ఇంచు, టక్స్ కోసం వచ్చేసి 1.5 ఇంచు. ఇలా వేసిన తర్వాత షోల్డర్ మనం తెలుసుకోవాలంటే ఇలా మొత్తం వేసిన ఈ మెజర్మెంట్ని ఇలా తీసుకొని దీనిలో మిడిల్కి వేసుకున్నా కానీ మనకి షోల్డర్ వచ్చేస్తుంది. అలా లేదనుకుంటే 43 44 45 సైజ్ బ్లౌజ్కి వచ్చేసి మనకి 6.25 పెట్టేసుకుంటే షోల్డర్ సరిపోతుందండి. ఇక్కడ 6.25 షోల్డర్ అనేది పెట్టుకున్నాను. తర్వాత చంక డౌన్ వచ్చేసి 6.75 పెట్టుకోవచ్చు, లేదంటే 6.5 అయినా పెట్టుకోవచ్చు. ఇది కొంచెం పావు ఇంచు అటు ఇటుగా మ్యాచ్ అవుతుందండి. నేను ఫస్ట్ 6.5 పెట్టాను. పెట్టి ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది చూస్తున్నాను. ఒక పావు ఇంచు అనేది పెరుగుతుందండి సైజుకు సైజుకు. మనకు 40 42కి వచ్చేసి 6 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసి 6.25 ఇంచులు వచ్చింది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలనే డౌట్ ఉంటుంది కదా బిగినర్కి. ఇప్పుడు నెక్ వేయగా మిగిలిన పట్టీని మెజర్ చేసుకొని అది అటు ఇటు మార్కింగ్ వేసుకోండి. చేసి అక్కడ మీరు చెస్ట్ లూజ్ చూస్తే తెలుస్తుంది. ఇక్కడ రావట్లే, ఇక్కడ అర్థం కాలేదంటే ఇక్కడైనా తీసుకోవచ్చు, లేదంటే ఇలా ఫోల్డ్ చేసుకొని చెస్ట్ కింద, అంటే మనం చంక కింద ఇలా ఫోల్డ్ చేసుకొని అయినా ఇలా తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది తెలుస్తుంది. మనకు ముందుగా చెస్ట్ లూజ్ తెలిస్తే ఓకే, కానీ కొల బ్లౌజ్ ఇచ్చి కుట్టమంటే మాత్రం ఇలా తీసుకోవాలి. ఇలా నెక్ కింద నుంచి ఇలా ఫోల్డ్ చేసి ఈ నెక్ దగ్గర నుంచి చంక ఫిట్టింగ్ వరకు ఇలా మెజర్ చేశారంటే మీకు చెస్ట్ లూజ్ అనేది తెలిసిపోతుంది. నేను 3 రకాలుగా తీస్తానండి. నేను ఎక్కువ ఫాలో అయ్యేది ఫ్రంట్లోనే తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి 11 ఇంచులు వచ్చిందండి. అక్కడ నేను 4 భాగాలుగా ఫోల్డ్ చేస్తే 11 ఇంచులు అంటే మనకు నాలుగో భాగం కదా, చెస్ట్లో 4 భాగం. ఆ 4 భాగాలు కలుపుకుంటే మనకి 44 ఇంచులు అనేది చెస్ట్ వస్తుంది. అంటే ఈ బ్లౌజు సైజు చెస్ట్ వచ్చేసి 44 ఇంచులు.
ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఒకసారి, కింద నాకు 12.5 ఇంచులు వచ్చింది, పైన వచ్చేసి 13 ఇంచులు వచ్చింది. అంటే హాఫ్ ఇంచ్ అనేది వేరియేషన్ వచ్చింది చెస్టుకు నడుముకు. చాలామంది నడుమును బట్టి చెస్ట్ వేస్తారండి. అది చిన్న సైజుకి అయితే ఓకే, కానీ పెద్ద సైజు బ్లౌజ్లో కొన్నిటికి మ్యాచ్ కాదు. అలాంటప్పుడు మీరు నడుముకు నడుము, చెస్టుకు చెస్ట్ అనేది సపరేటు కొలత అనేది తీసుకోండి. ఇది 44 సైజ్ అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కదా అనేసి ఇక్కడ చూపిస్తున్నానండి. అంటే నడుముకు చెస్టుకు హాఫ్ ఇంచ్ అనేది వేరియేషన్ వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఇంచున్నర ఒక గీత, లేదంటే ఇంచు ముప్పావు దగ్గరకైనా పెట్టుకోవచ్చండి. ఎల్ షేప్ కార్నర్లో పెట్టి ఇలా రౌండ్ ఇచ్చిన తర్వాత నేను వచ్చేసి ఈ చంక రౌండింగ్ అనేది మెజర్ చేస్తున్నాను. చంక రౌండింగ్ వచ్చేసి నాకు 10.5 ఇంచులు వచ్చిందండి. 10.5 పెడుతున్నా అండి. 10.5 అంటే కొంచెం జారుతుందంట ఆవిడకి, ఒక పావు ఇంచు తగ్గించి 10.25 ఇంచులు వచ్చేలాగా ఇక్కడ నేను చంక రౌండింగ్ అనేది వేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్లో పట్టి ఉంటుంది కదా, బ్యాక్ నెక్ కొలవడం రాదు బిగినర్కి, కాబట్టి బ్యాక్లో పట్టిని కొలుసుకొని దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి, మన బ్యాక్ నెక్ లెంత్ అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి నెక్ వెడల్పు. నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు వేసుకున్నాను అండి. మామూలుగా 3.25 ఇంచులు వేసుకోవాలి, 3.5 ఇంచులు వేసాను. పైన 3 ఇంచులు, కింద 3.5 ఇంచులు వేసాను. మీకు ఇచ్చిన కస్టమర్ డీప్గానే తొడుగుతారనుకుంటే మీరు పెంచుకోండి, పైన 3.25 కింద 3.75 వేసుకుంటే 40 సైజ్ బ్లౌజ్ నెక్ విడ్త్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం మెజర్ చేసిన తర్వాత ఒకసారి ఇలా కొల బ్లౌజ్లోంచి చూసుకోండి, ఖర్చు వదిలేసి బ్యాక్ నెక్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి చూస్తే నాకు కరెక్ట్గా వచ్చిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్లో టక్స్ వేస్తాం కదా, ఆ టక్స్ వచ్చేసి మిడిల్లో, షోల్డర్ మిడిల్లో 4 ఇంచుల పొడవు 1 ఇంచు వెడల్పుతోటి వేసానండి. 4.5 వరకు వేసుకోవచ్చు, కానీ నేను 4 ఇంచులు వేసాను. ఈ సైజ్ అంటే 15.5 ఇంచుల పొడవు ఉంది కదా, అంటే మన ఖర్చుతో 16 ఇంచులు ఉంది కాబట్టి 4.5 వరకు వేసుకోవచ్చు లెంత్. నేనైతే 4 ఇంచులు వేసానండి. కస్టమర్కి ఇష్టం ఉండదు, కానీ 4.5 ఇంచులు వేస్తేనే ఫిట్టింగ్ బాగుంటుంది ఈ లెంత్కు. అంటే 15 ఇంచుల పొడవుకి 4.5 ఇంచుల వరకు పొడవు వేయచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కటింగ్ ఇచ్చుకున్నానండి. నేను ఎలా మార్కింగ్ వేసానో ఆ మార్కింగ్ పెట్ట కటింగ్ ఇచ్చాను. మనం బ్యాక్ తీసిన తర్వాత హ్యాండ్స్ తీస్తాం కదా, హ్యాండ్స్ వచ్చేసి ఇలా 4 లేయర్లుగా ఫోల్డింగ్ పెట్టాను. ఎందుకంటే మనకి 2 హ్యాండ్స్ కట్ కావాలి కదా, కాబట్టి ఇలా 4 లేయర్లుగా ఫోల్డ్ పెట్టేసుకొని ఇక్కడ నేను ఒక్క సైడ్ మాత్రమే చంక పీస్ వచ్చేటట్టు వేసుకుంటానండి. లైనింగ్ అయితే మెయిన్ పీస్ అయితే మాత్రము ఇంత పడితే వేయనండి, కొంచెం పడిందంటే ఈ మెథడ్ ఫాలో అవుతాను. మెయిన్ పీసు ఎక్కువ పడిందంటే 2 సైడ్లు వేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి చంకలు ఎంత ఉందో దానికి 1 ఇంచ్ ఎగస్ట్రా యాడ్ చేసుకోండి. ఎగస్ట్రా యాడ్ చేసుకొని మనం ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. ఈడ కొల బ్లౌజ్ కరెక్ట్గా లేదండి, చంక లూజు ఈవిడొక 10 సరిపోతుంది, 10.5 ఉంది, కానీ 10.25 పెట్టమన్నారు. కొంచెం టైట్గా వేసుకోలేరంటే ఈవిడ కొంచెం ఏజ్ బార్ మనిషి అండి. ఏజ్ బార్ మనిషి అయినా డీప్ అనేది చాలా ఎక్కువగా తొడుగుతారు, నెక్ డీప్ అనేది.
ఇప్పుడు వచ్చేసి చేయి లూజు చేయి పొడవు పెట్టాను కదా, తర్వాత 1.5 ఇంచు అలా పెట్టేసుకొని హ్యాండ్ అనేది ఇలా షేప్ ఇచ్చుకున్నాను. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది ఖర్చు యాడ్ చేశాను. 10 ఇంచులు ఉంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వేసాను. తర్వాత వచ్చేసి చంకలూజు 10.25, 10.5 ఉంది కానీ 10.25 పెట్టానండి. తర్వాత చేయి లూజు అలానే 1.5 ఇంచు ఖర్చు, ఇలా 1.5 ఇంచు ఖర్చు అనేది యాడ్ చేశానండి చేయి లూజుకు చంక లూజుకు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ అనేది చేసుకున్నాం. ఇలా హ్యాండ్ డౌన్ వచ్చేసి నేను కొల బ్లౌజ్లో పెట్టానండి. అలా కాకూడదు, మీకు కరెక్ట్ తెలియాలనుకుంటే 44కి వచ్చేసి 4.25 ఇంచుల వరకు చంక డౌన్ పెట్టుకోండి సరిపోతుంది. 4.25 4 3 గీతలు పెట్టుకున్నా సరిపోతుంది మీకు చంక డౌన్ అనేది. లేకుంటే 4.4 పెట్టుకున్నా ఓకేనండి. ఇలా పెట్టేసుకోండి. పెట్టేసి మనం హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఈ క్రాస్ కటింగ్కు మనం ఇలా క్రాస్లో వేసుకొని కింద సేప్ బెల్ట్ వేస్తాం కదా, వాటి కోసం ఒక 2 ఇంచెస్ అనేది ఇలా ఫోల్డ్ పెట్టుకోండి. ఇలా ఫోల్డ్ పెట్టిన తర్వాత చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకోండి. చుట్టూ మార్కింగ్ ఇచ్చిన తర్వాత మనం కొలత బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ నెక్ అనేది తీసుకున్నాం. ఈ ఫ్రంట్ నెక్ తీసుకోవడం బిగినర్కి కన్ఫ్యూజ్గా ఉంటుందండి. ఇది సపరేట్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను కొల బ్లౌజ్లోంచి నెక్ను మెజర్ చేస్తే నాకు 7 ఇంచులు వచ్చిందండి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ అంటే chest main dot ending dot రెండింటిని ఇలా కొలత తీసుకున్నాను. కొంచెం తీసినప్పుడు లాగి పట్టండి కొంచెం. ఇప్పుడు వచ్చేసి 7 ఇంచులు ఫ్రంట్ నెక్ అనేది వేసి ఇలా ఎల్ షేప్లో వేసాను కదా. వేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని తీసేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఫ్రంట్ రౌండ్ ఇచ్చుకోండి. తర్వాత చెస్ట్ మిడిల్ పాయింట్ వచ్చేసి 11.5 ఉందండి. ఎండింగ్ పాయింట్ వచ్చేసి 14 ఇంచులు ఉంది. తర్వాత ఉక్సుపట్టి లెంత్ ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ కనిపించలేదండి, ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ 3 ఇంచుల దగ్గర నుంచి 3 ఇంచులు అనేది ఇలా పెట్టేసుకున్నాను. ఇలా మిడిల్ పాయింట్కి ఒక లైన్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత 11.5 ఇంచుల దగ్గర మిడిల్ పాయింట్, ఎండింగ్ పాయింట్ వచ్చేసి 14 ఇంచుల దగ్గర ఉంది కదా, దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. ఈ 1 ఇంచ్ ఎందుకనే డౌట్ రావచ్చు. షోల్డర్ జాయింటింగ్కు సేప్ పట్టి జాయింటింగ్ కోసం కలిపి 14 ఇంచులు వస్తే నేను 15 ఇంచులు అనేది డాట్ లెంత్ వేసాను. తర్వాత ఇక్కడ లోతు తీస్తున్నానండి. ఈ లోతు వచ్చేసి రౌండింగ్ దగ్గర మాత్రమే తీయండి. ఇలా తీసేసాం కదా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిందండి. చంక సైడ్ కూడా మీకు డౌట్ ఉంటే ఎంత పెట్టుకోవాలని ఇలా చూసుకోండి. కొలత బ్లౌజ్లో నుంచి 6.5 ఇంచులు ఉందండి. మనకి 7.5 ఇంచులు వస్తే సరిపోతుంది. అంటే ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా పైకి వేసుకుంటే మనకి షేప్ మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసి దానికి ఫ్రంట్ నెక్ అలానే చంక లోతు, మెయిన్ డాటు, ఉక్సులు పట్టీ లెంత్ అన్నీ మెజర్ చేసుకొని మార్కింగ్ ఇచ్చాను కదా, దాని వెంట కటింగ్ ఇచ్చుకున్నాను.
ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం డాట్ పెడితే తగ్గిపోతుంది కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లోతు వచ్చేసి ఓన్లీ రౌండింగ్ మాత్రమే, రౌండింగ్ దగ్గర మాత్రమే లోతు తీయండి, లేదంటే బ్యాక్ ఫ్రంట్ చంక రౌండింగ్లో తేడా వస్తాయి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ కిందికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఇలా మెయిన్ డాటు ఉక్సుపట్టి డాట్ వచ్చేసింది కదా, ఈ రెండింటి మధ్యన ఉన్న గ్యాప్ చూసుకొని 2.5 ఇంచులు ఉందండి. ఇది ఇలా పట్టేసి చూస్తే దీనికి ఫోల్డింగ్ ఎక్కడ వస్తుందో అక్కడ చంక సైడ్ డాట్ వస్తుంది కాబట్టి అక్కడ చిన్న కటింగ్ ఇవ్వండి. ఇచ్చేసుకొని ఇక్కడ నుంచి మనము 2.5 ఇంచులు ఉండేలాగా విడత అనేది ఉండేలాగా చూసుకొని ఇక్కడ మాత్రమే వేసుకోండి. అంటే ఈ మూడింటి మధ్యన గ్యాప్ వచ్చేసి నాకు 2.5 ఇంచులు వస్తే సరిపోతుందండి ఈ సైజుకి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ హ్యాండ్స్ అలానే ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది కదా, మనకు మిగిలింది వచ్చేసి సేప్ పట్టి. ఇక్కడ సేప్ పట్టీలు అనేది తీసుకున్నాం. ఈ సేప్ పట్టి తీసుకునేటప్పుడు నడుము లూజ్ మెజర్ చేసుకోండి, అలానే కింద మిగిలిన క్లాత్ని కూడా మెజర్ చేసుకోండి. నడుము లూజ్ ఎంత వచ్చిందో దాంట్లో పెద్ద సైజ్ అయితే హాఫ్ ఇంచు తగ్గించి వేయండి. మనం డాట్ పట్టినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కదా, చిన్న సైజ్ అయితే 1 ఇంచు తగ్గించేసుకోండి. ఇప్పుడు నాకు నడుము లూజ్ వచ్చేసి 12.5 ఇంచులు వచ్చింది కదా, 12 ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. ఇలా 12 ఇంచులు వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ 3.5 వచ్చింది కదా, అదే 3.5 వేసానండి. ఇక్కడ మిడిల్లో 2 వస్తే 2.5 వేసాను, అంటే హాఫ్ ఇంచు పెంచుకున్నాను. ఈ చివరిలో 2.25 వస్తే 2.75 వేసుకున్నాను. ఉక్సు పట్టి దగ్గర అయితే 3.5 వస్తే 3.5 వేసుకున్నారు కదా, పెంచుకోలేదు అనొచ్చు. ఉక్సు పట్టి దగ్గర మనకు కొంచెం సేపు పట్టి అనేది పైకే ఉండాలండి, లేదంటే పొట్ట దగ్గర ఒత్తుకుపోయినట్లు ఉంటుంది కదా. అక్కడ 3.5 వస్తే 3.5 వేసాను, మిడిల్లో 2 వస్తే 2.5 వేసాను, ఎండింగ్లో వచ్చేసి 2.25 వచ్చింది, 3 వేసుకున్నాను. 2.5 2.25 మధ్యలో వచ్చిందండి. దానికి హాఫ్ ఇంచు కలుపుకొని 3 ఇంచులు వేసుకొని ఇలా సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్, మనం అన్ని లైనింగే చూసాం కదా, ఇది వచ్చేసి మెయిన్ పీస్ కూడా చూసేయండి. మెయిన్ పీస్ లైనింగ్ బ్లౌజు విడి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా ఒక వీడియో తీసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి నాకు పెద్ద బార్డర్ అనేది ఒక సైడ్ వచ్చిందండి, దానికోసం జాయింట్ పడినా పర్లేదు అనేసి ఇక్కడ 2 హ్యాండ్స్ వచ్చేలాగా ఇలా మనం డబల్ ఫోల్డ్లో నేను హ్యాండ్ అనేది కట్ చేసుకున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అయ్యేసరికి చాలా జాయింట్ వచ్చిందండి, మనకు 3 ఇంచెస్ వరకు జాయింట్ వచ్చింది. తప్పదు, ఇంకా కొన్ని బ్లౌజులు అలానే ఇస్తారు. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్ కట్ అయిపోయింది కదా, తర్వాత చూసుకోండి డిజైను నేతను బట్టి ఇలానే ఓకే అయితే ఇలానే కట్ చేయండి, లేదు ఇలా కరెక్ట్ కాదనుకుంటే క్లాత్ అనేది మార్చుకోండి. నేను వచ్చేసి నేత కానీ డిజైన్ కానీ సేమ్ ఉందండి, అందువల్ల నేను క్లాత్ మార్చకుండా ఇలానే కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయింది.
ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఈ మిగిలిన దాంట్లో మనం ఫ్రంట్ అనేది కట్ చేసుకున్నాం. ఇది 44 సైజ్ బ్లౌజ్ అంటే నాకు 70 సెంటీమీటర్ ఉందండి క్లాత్, కానీ కొంచెం జాయింట్ పడినా పర్లేదు, కస్టమర్ని రిటర్న్ పంపడం ఎందుకన్నట్లు కొంచెం అడ్జస్ట్ చేసి కట్ చేశాను. చూడండి ఇక్కడ మనకు చిన్న జాయింట్ పడుతుంది. ఫ్రంట్ పార్ట్లో మనం నడుము సైడ్ వస్తుందండి, స్టిచ్చెస్ సైడ్ అనేది జాయింట్ పడుతుంది. చూసుకుంటా అండి, ఒకటికి 2 సార్లు చూసుకుంటే ఎక్కడ జాయింట్ పడితే మనకి బ్లౌజ్ అనేది పాడు కాదనేది చూసుకొని వేసుకుంటాను. అన్ని సైడ్లో చూసుకొని క్రాస్ మిస్ కాకుండా అలానే క్లాత్ వేస్ట్ కాకుండా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మరి నేను ఈ కటింగ్ అనేది చేసుకుంటాను. చూడండి నేను అలానే వేస్తే కింది పార్ట్లో మనకి క్లాత్ అనేది లేదు. అలా ఒకసారి చెక్ చేసుకున్నాను. చేసుకోవడం వల్ల ఇబ్బంది లేదు, లేదంటే మనకి అక్కడ ప్రాబ్లం అవుతుంది కదా ఫ్రంట్లో అతుకు పడడం అంటే నెక్ దగ్గర. ఇలా మొత్తము ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్కి ముక్కేసేసుకుంటే సరిపోతుందండి. ఆయనతో జాయింట్ పెట్టడం కోసం మనం బ్లౌజ్ రిటర్న్ పంపడం అంత మంచిది కాదు కదా, కుట్టడమే బెటర్ అన్నట్లు అలా చేసుకున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కోసం ఇక్కడ నేను పీసెస్ చూస్తున్నా అండి, ఎక్కడ తీసుకుంటే నాకు క్లాత్ అనేది సేవ్ అవుతుందనేది చూసుకుంటున్నాను. ఇక్కడ అయితే ఒక హ్యాండ్కి వచ్చేస్తుంది, ఒక సైడ్ వస్తుందండి, మరొక సైడ్కు మనం సెంటర్ నెక్ వస్తుంది కదా అందులో తీసుకున్నాం. సారీ అండి, సెంటర్ నెక్కి వచ్చేసి ఇక్కడ సేప్ పట్టిక అనేది యూజ్ చేసుకుంటున్నాను. ఇలా సెంటర్ నెక్ మొత్తం జాయిన్ చేసిన తర్వాత కట్ చేసుకొని ఇక్కడ ఇది ఇలా యూజ్ చేసుకొని మిగిలిన దానికి వచ్చేసి ఈ వేస్ట్ ముక్క అనేది జాయిన్ చేసుకుంటాను. చూసారు కదా, మనకి 70 సెంటీమీటర్లోనే 44 సైజ్ బ్లౌజ్ కట్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని.